జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 83వ భాగము. హనుమంతుడు ఉన్న యుద్ధభూమిలో జరుగుతున్న కోలాహలము చూసిన రాముడు జాంబవంతునితో ఇలా అన్నాడు. జాంబవంత, హనుమంతుడు ఉన్న చోట ఏదో జరిగినట్టుంది. వానరులంతా పెద్దగా అరుస్తున్నారు. హనుమంతుడేదో ఆపదలో ఉన్నట్టున్నాడు. నీవు నీ సేనలతో హనుమంతునికి సాయంగా వెళ్ళు అని అన్నాడు. వెంటనే జాంబవంతుడు తన సేనలతో హనుమంతుడు ఉన్న పశ్చిమ ద్వారం వైపుకు వెళ్ళాడు. సగం దూరం వెళ్ళేసరికి హనుమంతుడు తన సేనలతో ఎదురుగా రావడం చూశాడు. అందరూ కలిసి రాముని వద్దకు వచ్చారు. రామా, నీవు ధర్మాత్ముడవు. ధర్మం తప్పకుండా నడుచుకున్నావు. కానీ ఆ ధర్మం నిన్ను కాపాడలేకపోయింది. ధర్మం అనేది అగోచరము, ఎవ్వరికీ కనపడదు. అందుకని ధర్మం ధర్మం అని పట్టుకుని పాకులాడటం వృధా రామా. అసలు ధర్మం అనేది లేదు. ఒకవేళ ఉన్నా మనం ఆచరించవలసిన పని లేదు. లేకపోతే ధర్మాత్ముడివి అయిన నీకు ఇన్ని ఆపదలు చుట్టుముడతాయా? అధర్మం తప్ప ధర్మం అంటే ఏమిటో ఎరుగని రావణునికి ఆపదంటే ఏంటో తెలియదా? ధర్మాన్ని నమ్ముకున్న నీకు మాత్రం ఈ విధంగా కష్టాలెందుకు కలుగుతాయి? రావణుడు అధర్మపరుడైన సుఖంగా ఉన్నాడు. ఎందుకంటే అధర్మము సుఖాన్ని ఇస్తుంది. నువ్వు ధర్మాత్ముడివి కాబట్టి కష్టాల పాలయ్యావు. అందుకని ధర్మము కష్టములను కలిగిస్తుంది. ఇదే పరమసత్యము. ధర్మాన్ని ఆచరిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి, అధర్మం ఆచరిస్తే చెడ్డ ఫలితాలు కలుగుతాయి అనేది నిజమైతే జనులు ఎందుకు అధర్మం పట్ల ఆసక్తి చూపుతున్నారు? ఎందుకంటే అధర్మపరులకు మంచి ఫలితాలు వస్తున్నాయి కాబట్టి. ధర్మంగా నడుచుకుంటే మంచి ఫలితాలే వస్తే జనం ఎందుకు అధర్మం పట్ల ఆసక్తి చూపుతారు? అధర్మపరులకు సిరి సంపదలు, భోగభాగ్యాలు అభివృద్ధి చెందుతున్నాయి. కానీ ధర్మ ప్రవృత్తి కలవారికి మాత్రం ఆపదలు అభివృద్ధి చెందుతున్నాయి. కాబట్టి ఇది ధర్మం, ఇది అధర్మం అని అనుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనమూ లేదు. ఓ రామా, ధర్మం చచ్చిపోయింది, అధర్మం ప్రజ్వరిల్లుతూ ఉంది. ధర్మాత్ములు అధర్మపరుల చేత వధింపబడుతున్నారు. అధర్మం ధర్మాన్ని నాశనం చేస్తూ ఉంది. ధర్మం నిస్సహాయంగా చూస్తూ ఉంది.
ఇంకా మనం ధర్మం ధర్మం అని పాకులాడటం వృధా. రామా, స్వర్గప్రాప్తికి మోక్షప్రాప్తికి వేదములలో ఎన్నో యజ్ఞములు, యాగములు, వ్రతములు, పుణ్యకార్యములు చెప్పబడ్డాయి. అలాగే శత్రునాశనమునకు కూడా ఎన్నో హోమములు వేదములలో చెప్పబడ్డాయి. ఆ హోమములు చెయ్యడం అధర్మమైనా అవి వేదములో చెప్పబడ్డాయి కాబట్టి వేదహితములే కదా, అవి అధర్మం ఎలా అవుతాయి? కాబట్టి ధర్మము లేదు, అధర్మము లేదు, అంతా ఒక్కటే. రావణుడు అతని కుమారుడు ఇంద్రజిత్తు పాపాలు చేస్తున్నారు, ఎన్నో చెడ్డ పనులు చేస్తున్నారు. ధర్మ మార్గంలో వాటిని మనం ఎదుర్కోలేకపోతున్నాము. ధర్మం అధర్మాన్ని రూపుమాపలేకపోతోంది. ధర్మం అనేది ఉంటే ధర్మపరుడమైన నీకు ఏ అపకారమూ జరగకూడదు. కానీ అన్ని ఆపదలు నీకే వస్తున్నాయి. కాబట్టి ధర్మం అనేది లేనే లేదు. ఒకవేళ ధర్మం అనేది ఉంటే అవి దుర్మార్గుల చేతిలో బందీ అయిపోతుంది. అటువంటి ధర్మము నిన్ను ఎలా రక్షించగలదు? కాబట్టి ఆ అసత్తురాలైన ధర్మాన్ని నమ్ముకోవడం కన్నా దానిని వదిలిపెట్టడమే శ్రేయస్కరము. ఓ రామా, ధర్మం ఆచరించినందువలన ఎటువంటి ప్రయోజనము లేనప్పుడు మనం ధర్మాన్ని వదిలి మన బలాన్ని నమ్ముకుంటే మంచిది. ధర్మాత్ములను రక్షించాలి, అధర్మపరులను శిక్షించాలి అనేది నిజమైతే, అబద్ధం చెప్పడం అధర్మమైతే ముందు నీకు రాజ్యమిస్తానని చెప్పి తరువాత భార్య మాటలు విని నీకు రాజ్యం ఇవ్వను అని అబద్ధం చెప్పి మాట తప్పిన నీ తండ్రిని నీవు ఎందుకు శిక్షించలేదు? ఓ రామా, ఇంద్రుడు విశ్వరూపుడు అనే మునిని చంపాడు, తరువాత యజ్ఞం చేశాడు. ధర్మాచరణమే ఇంద్రుని కర్తవ్యమైతే అతడు ధర్మమైన యజ్ఞం మాత్రమే చేసేవాడు. మరి విశ్వరూపుని చంపి అధర్మానికి ఎందుకు పాల్పడ్డాడు? ఇంద్రుడికి అధర్మం చేయడమే కర్తవ్యమైతే ఇంద్రుడు విశ్వరూపుని మాత్రమే చంపి ధర్మకార్యమైన యజ్ఞమును చేసి ఉండేవాడే కాదు. కానీ ఇంద్రుడు ధర్మకార్యము అధర్మకార్యము రెండూ చేశాడు. కాబట్టి క్షత్రియుడు ధర్మాధర్మములు రెండూ ఆచరించాలి. కేవలం ధర్మం ధర్మమని కూర్చుంటే ఇదిగో ఇలాగే కష్టాల పాలవుతాము. నీ తండ్రి నీకు రాజ్యం ఇవ్వకుండా అధర్మానికి పాల్పడ్డప్పుడు ధర్మం ధర్మం అంటూ అడవులకు రాకుండా అధర్మమైనా సరే నీ తండ్రి మాటను ధిక్కరించి నీ రాజ్యాన్ని దక్కించుకుని అడవులకు రాకుండా ఉంటే మనకిన్ని కష్టాలు రావు కదా.
ధర్మం ధర్మం అంటూ నీవు రాజ్యాన్ని పోగొట్టుకున్నావు. దాని ద్వారా సంక్రమించే ధనాన్ని పోగొట్టుకున్నావు. చేతిలో ధనం ఉంటే కదా ధర్మకార్యాలు దాన ధర్మాలు చేయడానికి వీలు కలిగేది. దాన ధర్మాలు చేయడం ధర్మకార్యమైనప్పుడు నీవు ఆచరించిన ధర్మం వలన దాన ధర్మాలు అనే ధర్మకార్యాలు చేయడానికి వీలు లేకుండా పోయింది. రాజ్యము ధనము ఉంటే మిత్రులు బంధువులు పక్కన చేరుతారు. ఈ లోకంలో ధనంతో అన్నీ సమకూరుతాయి. ధనం ఉన్నవాడికి ధైర్యము, పరాక్రమము, పాండిత్యము అన్నీ అబ్బుతాయి. చేతిలో ధనం ఉంటే ధర్మము, అర్థము, కామము వాటంతట అవే సిద్ధిస్తాయి. ధనం ఉన్నవాడికి కామము, దర్పము, క్రోధము ఏది ఉన్నా అది శోభిస్తుంది. అటువంటి ధనమును నీవు ధర్మం ధర్మం అంటూ రాజ్యాన్ని వదిలిపెట్టి చేజేతులా పోగొట్టుకున్నావు. నీవు ఆనాడు రాజ్యమును వద్దన్నప్పుడు కేవలం ధర్మాన్ని ఆలోచించావు, కానీ ఈ పరిణామాలను గూర్చి ఆలోచించలేదు. నీవు ధర్మానికి నీ తండ్రి మాటకు కట్టుబడి రాజ్యాన్ని ధనాన్ని వదులుకుని అడవులకు రావడం వల్ల నీ భార్యను ఆ రాక్షసుడు ఎత్తుకుపోయాడు, చివరకు చంపేశాడు. కాబట్టి రామ, ఇంక ధర్మాధర్మాల ప్రసక్తి లేదు. ఆ పాపాత్ముడైన ఇంద్రజిత్తును అధర్మ మార్గంలోనే వధిస్తాను. రామా లే, సీతను వధించారన్న మాట విన్న తరువాత నా మనసు ఆగడం లేదు. ఇప్పుడే పోయి లంకను సర్వనాశనము చేస్తాను అని శోకం, పౌరుషం, శౌర్యము, పరాక్రమం ఒక్కసారిగా ముంచుకొస్తే ఆ భ్రమలో పడి ధర్మాధర్మ విచక్షణ కోల్పోయి మాట్లాడుతున్నాడు లక్ష్మణుడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 83వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.